ప్లాస్టిక్ నుంచి వచ్చేది.
డయాబెటీస్ వస్తుంది సార్ ప్లాస్టిక్ వల్ల?
100% అండి. బిస్ఫినాల్ ఏ అని ఉంటుంది ప్లాస్టిక్ శాతంలో, అండ్ ఒక థాలెట్స్ ఉంటాయి. ఇది రెండు మనకి this is total insulin రెసిస్టెన్స్కి పెద్ద కారణం ఇప్పుడు. Obesity, diabetes as well as cancers.
Sir, ఒకరోజు మా కోరిక ఏంటంటే, మీకు ఎంత టైం, మీరు చాలా బిజీ నాకు తెలుసు, ఒక్కళ్ళ ఇంట్లోకి వెళ్దాం సార్. వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో ఆబ్జెక్ట్స్ చేసి చూపిద్దాం సార్.
తప్పకుండా.
Because మీరు అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి మనం
Don't start with my home. I will be always ఒక అంటే నా ఇంట్లో అది దొరికింది అని అది చెప్పొద్దు.
మీరు కేర్ఫుల్. మీ ఇల్లు కాదు సార్, వేరే వాళ్ళ ఇల్లుకి వెళ్దాం ర్యాండమ్ గా. అంటే మనం మంచి ఇల్లు అని అనుకునే మా ఇల్లు కావచ్చు, వీళ్ళ ఇల్లు కావచ్చు, కానీ మనం ఎన్ని టాక్సిన్స్, ఆర్సెనిక్ ఎక్కడి నుంచి వస్తుంది సార్ మనకు యాక్చువల్లీ అధిక శాతం that we are absorbing?
See, arsenic is something embedded in your water, ground water.
Arsenic About it.
ఒకటి. We are facing with arsenic and there are lot of things ఉన్నాయి. మన కెమికల్స్ ఉన్నాయి, దానిలో ఆర్సెనిక్స్ ఉన్నాయి. సో this is what ఇప్పుడు ర్యాట్ పాయిజన్ అన్నారు, దానిలో combination of arsenic and cadmium ఉంటుంది. మనం ర్యాట్ పాయిజన్ అయితే పెట్టేస్తున్నాము, తీసి పారేస్తున్నాము, ఎక్కడ పోతుందో తెలియదు. We don't have a safe this one. All batteries, మనం ఎగ్జాస్ట్ బ్యాటరీస్ ఉంటాయి కదా, మన పెన్సిల్ బ్యాటరీస్.
అదే.
మన దగ్గర ఒక లేదు, చట్టం లేదు కి ఇది తీసి ఇక్కడ పెట్టాలని లేదు. అది మనము యూజ్ చేస్తున్నాము. I'm also if I'm డస్ట్బిన్లో పెట్టేస్తున్నాము. అక్కడ నుంచి ఎక్కడ వెళ్తుంది? దానిలో లీథియం ఉంది, ఇది ఉన్నాయి, ఆల్ కార్సినోజెనిక్ థింగ్స్ ఉన్నాయి. So there has to be some meaning.
ఇప్పుడు మనలాంటి, ఇప్పుడు నాలాంటి ఒక హెల్దీ అడల్ట్, ప్రాబ్లమ్స్ ఏమి, హెల్త్ ఇష్యూస్, నేను ఓజోన్ థెరపీ తీసుకుంటే ఏమవుతుంది?
I can always work on wellness part అండి. I try to work on something like mitochondrial concept చేస్తాము. Mitochondrial cytopathy is the biggest kind of thing. Anyone, I again repeat, anyone after 35 or 30, they need this kind of therapies to sustain good health.
ఇప్పుడు ఎందుకంటే
Good health is a big thing. ఇవాళ అవసరం అమ్మా. We're living in a toxic world.
Correct correct
ఎంత చెప్తే కూడా మనము అంత దరిద్రం, pollution. We go to a home, దానిలో ఇండోర్ పొల్యూషన్ ఎక్కువ ఉంది. We feel that is the best kind of thing. We feel that కార్లో మనము గ్లాసెస్ పెట్టుకొని సేఫ్ అనుకుంటున్నాం. We're not safe at all.
So అయితే మనకి మీరు చెప్పినవి డయాబెటీస్ కాజింగ్ ఫుడ్ ఒక్కటే కాదు.
ఎస్.
ఊరికే మన ఫుడ్ ని పాపం తీసి కొట్టి కొట్టి
డయాబెటీస్ కి ఒక four five major things ఉన్నాయమ్మా. Why diabetes is more in not Hyderabad, I'm talking as a general thing. ఇంతకు ముందు మేము అనుకున్నాము, అరే చక్కెర తింటే షుగర్ వాడుతున్నాము, ఇది వాడుతున్నాం దాని నుంచి. I think this is all excuses. We're just trying to put a blame to others. Yes, white sugar is a wrong thing. White sugar should not be consumed, but that is not the total cause. The cause of diabetes, according to chemical cause of diabetes మీద వర్క్ చేసాము. Already told you about bisphenol and phthalates. Bisphenol is a plastic water bottles is the biggest cause. Apart from that, స్టోర్ పెట్టుకుంటున్నాం మనము. మనము వాటర్ బాటిల్స్ ప్లాస్టిక్ది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాము. That's the biggest another mistake what దాని నుంచి అగైన్ లీచ్ అవుతుందమ్మా, మైక్రో ప్లాస్టిక్స్ ఎక్కువ అవుతుంది, మైక్రో ప్లాస్టిక్స్ ఎక్కువ అవుతుంది.
ఏమవుతుంది అది?
మన ఇండియాలో regulations are quite lax.
దానివల్ల డయాబెటీస్ వస్తుంది.
We don't know. If I am trying to talk to some scientist also, there numbers ఉంటాయి ప్లాస్టిక్ బాటిల్ కింద, 7, 3, 5. సో కొన్ని నంబర్స్ బాగా టాక్సిక్ ఉంటుంది. One something is single use ఉంటుంది. Plastic is a big issue. I'm just telling about phthalates also now. Phthalates, whatever we are using, that shampoos, we are using that cleansing kosam, we are using big things. That is also is impacting you. The third reason for diabetes is white rice.
White rice.
White rice is the biggest problem.
ఇది లో గ్లైసెమిక్ ఇండెక్స్ అయినా పర్లేదా?
Low glycemic index is good, but I tell you the other story. Low glycemic index కూడా మనము ఆ గంజి తీసి పారేస్తే ఆ దానిలో కెమికల్స్ బయటికి పడతాయి. ఇంతకుముందు మేము గంజి తీసేసి దానిలో ఓన్లీ స్టార్చ్ పోతుంది అనుకున్నాము. దీనిలో కెమికల్స్ కూడా ఉన్నాయండి. ఒక to make white rice more white, they are adding something like alloxan. Alloxan kills your beta cells of pancreas.
ఓహో.
Other things, two important things ఉన్నాయమ్మా. ఈ మర్క్యూరీ ఒకటి, కాడ్మియం అండ్ లెడ్.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్? ఒకటి లెడ్ మీరు చెప్పారు లాస్ట్ టైం, పసుపు నుంచి, ఫుడ్ కలర్స్ లో వస్తాయి.
పసుపు నుంచి వస్తుంది. వాటర్ లో వాటర్ లో వస్తుంది.
బిర్యానీలో ఉంటుందని చెప్పారు.
లెడ్ అయితే కొద్దిగా ఎగ్జాస్ట్ లాగా ఇంట్లో మనం అందరూ హ్యాపీగా ఇది పెట్టుకుంటున్నాము, there is inverters పెట్టుకుంటున్నాము. దానిలో లెడ్ యాసిడ్ బ్యాటరీ ఉంటుంది, అవుట్ గ్యాస్ అవుతుంది. కొన్ని జనాలు కార్ తీసుకొని లోపల ఇంట్లో మంచి షేడ్లో పెట్టుకుంటారు, దాని నుంచి లెడ్ అవుట్ గ్యాస్ అవుతుంది. The third important thing is I had picked up in that side of the world is they are now thinking about totally ban of CFLs.
ఏంటి సార్?
సిఎఫ్ఎల్ లైట్స్ ఉన్నాయి కదా?
అవును.
మర్క్యూరీ లైట్స్, దానిలో సిఎఫ్ఎల్ లో మర్క్యూరీ లైట్స్ ఉంటాయి.
అవును.
Tube light is the most dangerous product.
అయ్యే బాబోయ్.
Tube light.
Tube light up dangerous.
Tube light is the most dangerous. దాని నుంచి మర్క్యూరీ ఎమిషన్స్ వస్తాయమ్మా. మనకి తెలియదు ఎట్లా. Suppose tube light breaks, suppose your thermometer breaks, దాని నుంచి మర్క్యూరీ వచ్చేది we don't know how to తీయడానికి తెలియదు. I can tell you, if something like that happens, tube light break చేస్తే, అదర్ సైడ్ ఆఫ్ the వరల్డ్లో people will come with the PPE kits and try to take out that particular thing.
అంత డేంజరస్ అది.
అంత డేంజరస్.
మనమేమో ట్యూబ్ లైట్ రోజు ఇంట్లో పెట్టుకుని
Tube light processing is issue.
అది.
తీసి పారేస్తాము. So there is, but people have to be educated. People should not start burning something like useless plastics burn చేస్తున్నారు. Burning is going to create a whole atmosphere మన దగ్గర హోల్ చుట్టూ. ఫర్టిలిటీ క్లినిక్స్ ఎప్పుడైనా ఇంతకుముందు చేశారు. We have never seen fertility clinics in 1990 when I did my MBBS. Something is strange అవుతుంది. Increase numbers of diabetes, increase numbers of ఇది హార్మోనల్ ఇష్యూస్. చిన్న పిల్లలకి పీసీఓడి వస్తుంది, పెద్దవాళ్ళకి breast cancer, there is some other issues, people having endometriosis. Thyroid is so prevalent now. Thyroid is such a common thing. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, someone was coming, he was telling थोड़ा डायबिटीज है, थोड़ा शुगर है, थोड़ा थायराइड है. This all, it has become a part and parcel.
అదే ఫ్యాటీ లివర్ గ్రేడ్ 1 ही है कोई.
Grade 1 is है. So, but the whole thing has changed there.
అవును.
Your glycogen content storing capacity is gone.
అదే.
So you are bound to get into obesity, other things and all that.
Uday Dhupesh గారి కేసు సాల్వ్ చేసిన విధానం చాలా రిమార్కబుల్. ఆయనకు అసలు ఒక సర్జరీ నుంచే కాకుండా ఆయన ప్రాణం కూడా దాదాపు కాపాడారు మీరు, because
No, I think he has cooperated so well. Somehow he has followed the kind of thing.
ఆయన ఫాలో అయినా కూడా సార్, మీరు కరెక్ట్ గా మీ నమ్మకంతో మీరు కరెక్ట్ గా ఎక్కడెక్కడ పట్టాలో వాటిని అరెస్ట్ చేయడం, బ్లాక్ అయిపోయిన మందులు ఎందుకు అబ్జార్బ్ అవ్వట్లేదు? ఎందుకంటే అందరూ మందులు డోసులు పెంచుతారు, అది తగ్గట్లేదా, ఇంకా 250 ఉందా, 60, 260 ఉందా, డోస్ పెంచేయి అంటారు.
So I had a different way of looking at. I don't have a policeman approach. ఇప్పుడు బషీర్బాగ్ లో ట్రాఫిక్ జామ్ అయిపోతే, I'm not going to close Nizam College road. ఆ రోడ్డు అక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా. So what is what you are doing?
భలే చెప్పారు, అవును.
లేదు, it is not it. You have to work on the insulin sensitivity, improve the receptors. రిసెప్టార్స్లో resistance వచ్చింది, ఆ రెసిస్టెన్స్ తీస్తే ఇన్వర్డ్ అవుట్వర్డ్ మంచిగా అయిపోతుంది.
ఇప్పుడు నేను షాక్ అయ్యాను సార్, ఆయనకి 450 అలా ఉండేదట.
అవునండి.
అది ఇప్పుడు ఫాస్టింగ్ అండర్ 100 అట.
అవునండి.
So work, sir.
Somehow I think, But this guy again, it is not something I'm trying to work at the membrane level, Trying to work at mitochondria level.
అదే.
దాని నుంచి డిఫరెన్స్.